Chandrababu నాయుడు గారు జాతీయ రాజకీయాల్లో ఏమన్నా కీలక పాత్ర పోషించబోతున్నారా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఇంకా భవిష్యత్తులో ఆయన ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ గురించి ఈ మధ్యన ఎక్కువ మాట్లాడుతున్నారు, జాతీయ రాజకీయాలకు సంబంధించి కూడా కొన్ని సలహాలు ఇస్తున్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ పెద్దలతో కూడా జాతీయ రాజకీయాలకు సంబంధించి, అలాగే ఈ నియోజకవర్గాల పునర్విభజనకు సంబంధించి కూడా కొన్ని సూచనలు సలహాలు చేస్తున్నారట. అంటే ఈ ప్రక్రియ అంతా చూస్తూ ఉంటే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను పూర్తిగా నారా Lokesh గారికి, Pawan కళ్యాణ్ గారికి అప్పచెప్పి ఈయన పూర్తిగా జాతీయ రాజకీయాల్లో కంటిన్యూ అవ్వబోతున్నారా అనే చర్చ కూడా నడుస్తుంది. వాస్తవానికి ఇంకా నాలుగున్నరేళ్ళు, దాదాపు నాలుగేళ్లు పైగానే సమయం ఉంది ఆయనకి ప్రజలు ఇచ్చిన అవకాశం. ఐదేళ్లు ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలించాలి. అలాగని చెప్పి ఐదేళ్లు ఆయన పరిపాలించాలని ఏమి ఏమీ లేదు. అలాగని చెప్పి ఆయన ఈ ఐదేళ్లలో నారా Lokesh కు, Pawan కళ్యాణ్ గారికి అప్పచెప్పి వెళ్ళిపోవాలని కూడా లేదు. కాకపోతే పెద్ద తరహాగా అయితే మాత్రం పార్టీ తరపున ఉండి ఆయన పార్టీని నడుపుతారు. కాకపోతే మొత్తం నారా Lokesh గారు అంతా నడుపుతారు. ప్రస్తుతం ఆయన నడుపుతున్నారు, కాకపోతే అనఫిషియల్గా నడుపుతున్నారు. భవిష్యత్తులో అఫీషియల్గా ఆయన కనుక సీఎం చేస్తే మొత్తం కొనసాగిస్తారు. అప్పుడు what next అంటే ఎప్పటి నుంచే దానికి సంబంధించి అంతా ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు. భవిష్యత్తులో పూర్తిగా జాతీయ రాజకీయాల్లో ఆయన అది కూడా ఒక కూటమిలో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది ఆ దిశగానే. అందుకే ఈ మధ్యన ఎక్కువగా ఢిల్లీ పెద్దలను కల కలవడం, కేంద్ర మంత్రులతో ఎక్కువగా చర్చలు జరపడం, మోడీ లేదంటే అమిత్ షాలతో ఎక్కువ టచ్లో ఉండడం, అలాగే వాళ్ళ గురించి మాట్లాడడం, వాళ్ళను పొగడడం, ఇవన్నీ కూడా అంటే ఎన్డీఏ కూటమిలో భవిష్యత్తులో ఒక కీలక పాత్ర ఏమన్నా పోషించబోతున్నారా నారా Chandrababu నాయుడు గారు అనే ప్రచారం అయితే జరుగుతోంది.